ప్రతి ఏటా ఎగువ ప్రాంతాలలో కురిసే వర్షాల కారణంగా గోదావరి నది ఉధృతమై మధ్యలంకల్లో నివసించే పేద ప్రజల గుడిసెలు వరదకు గురై కొట్టుకుపోతున్నాయి. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ పునరావాస కేంద్రాల్లో బాధితులను ఉంచి ఆహారాన్ని సరఫరా చేస్తోంది. ఈ పునరావాస కేంద్రాల్లో ఎక్కువగా పిల్లలు, వృద్ధులు, గర్భిణీలు ఉండడంతో ఎల్లప్పుడూ ప్రజాసేవలో ముందుండే V for People Charitable Trust chairman doctor Sunny వారిని ప్రత్యక్షంగా సందర్శించారు. అక్కడి పరిస్థితులను గమనించి ప్రభుత్వ సహాయంతో పాటు స్వచ్ఛంద సంస్థల సహకారం అవసరమని గుర్తించారు. ఈ విషయాన్ని ఆయన అత్యంత ఆప్తులు, శ్రేయోభిలాషులు అయిన లయన్ అడ్వకేట్ శ్రీమతి ఆదిలక్ష్మికి వివరించగా వెంటనే స్పందించిన ఆమె మరుసటి రోజున బాధితులకు ఆపన్న హస్తం అందించారు. ఈ సందర్భంగా 100 మంది పిల్లలకు బిస్కెట్లు, పండ్లు, చాక్లెట్లు, 50 మంది వృద్ధులకు బ్రెడ్, పండ్లు, 10 మంది గర్భిణీ స్త్రీలకు బ్రెడ్, ఖర్జూరం, పండ్లు, పచ్చడి, హాట్ చిప్స్ తదితర ఆహార పదార్థాలను అందజేసి వారిని ఆప్యాయంగా పలకరిస్తూ ధైర్యం చెప్పారు.
జై బోలో భరత్ మాతా కి జై, బోలో భరత్ మాతా.
అలాగే నమస్కారం అండి. నా పేరు doctor Sunny, V for People Charitable Trust. మనకి వరదలు వచ్చాయని తెలియగానే నేను చాలా బాధపడ్డాను. ప్రతి సంవత్సరం కూడా మీరు ఇలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎక్కడి నుంచో వచ్చి బ్రతుకుదెరువు కోసం ఇక్కడికి వచ్చి పనులు చేసుకుంటా ఉన్నారు. ఈ టైంలో ఇలా వరదలు వచ్చి ప్రతి సంవత్సరం కూడా మీ ఇల్లులు కొట్టుకుపోయి మీరు ఇలా పునరావాస కేంద్రాలకు వచ్చి గవర్నమెంట్ మీకు చాలా రకాలుగా సహకరిస్తుంది. కానీ ప్రెగ్నెంట్ లేడీలు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. అందుకని మా స్వతహాగా ఏమన్నా చేద్దామని లయన్ అడ్వకేట్ ఆదిలక్ష్మి గారిని కలవడం జరిగింది. మనం కలవగానే ఈ మొత్తం ఉన్న సిచ్యువేషన్ అన్ని కూడా చాలా క్లియర్గా చెప్పామండి. ఇలా ఇలా చేద్దాం మనం, ఒక మాకు అక్క అని పిలుస్తాం. మన అడ్వకేట్, హైకోర్టు అడ్వకేట్, చాలా ఫేమస్, మీ అందరికి తెలీదు. తొందరలోనే మీ అందరికి కూడా ఏమన్నా అవసరం ఉంటే మనం చూద్దాం. ఈ వివరాలకు వస్తే మనకి ఇలా చేద్దాం, హెల్ప్ చేద్దాం అని అనగానే చాలా సున్నితంగా, చాలా మృదువుగా, ఏమి ప్రెగ్నెంట్ లేడీలు ఉన్నారా, అయితే ముందుగా మనం చేద్దామని నేను చెప్పింది కొంచెమే చెప్పాను. ఇలా చేస్తే బిస్కెట్ ప్యాకెట్స్, చిన్న ఫ్రూట్స్ అంటే అలా కాదు, వాళ్ళకి అలా కాదు, వాళ్ళకి పౌష్టికాహారం చాలా అవసరం. ఈ టైంలో వాళ్ళకి మనం అంటూ ఆ డేట్స్ అని, తర్వాత మనకి పచ్చళ్ళు, ఫ్రూట్స్, తర్వాత ఇంకా మిగతా కార్యక్రమాలు కూడా మనం బన్స్ ఇవన్నీ, చెక్కీలు, బ్లడ్ పెరగడం కోసం ఇవన్నీ చేద్దాం మనం అని చాలా ముందుకు వచ్చారు. చాలా హ్యాపీ. దాంతోపాటు హిందూ తత్వంలో కూడా చాలా ముందుకు వెళ్తారు మేడము. చాలా హ్యాపీ. అందరికీ కూడా ముందుండి అందరికీ నడిపిస్తూ ఉంటారు, అన్ని చేస్తూ ఉంటారు. Thank you so much. మేము అడగగానే ఎంత మంచి కార్యక్రమం చేసినందుకు ఆదిలక్ష్మి గారికి మన తరపు నుంచి అందరు కూడా thank you so much చెప్తాం. ఇంకోటి ఆమె కూడా వారి మాటల్లో చెప్తారు.
అమ్మ అందరికీ ముందుగా నమస్కారం. ఏదైనా ప్రకృతి విపత్తు అవనివ్వండి, ఏదైనా కూడా మన చేతుల్లో ఉండదు. కానీ మనకి భగవంతుడు ఇచ్చిన దాన్ని మనతో పాటు ఇతరులకు ఏదైనా మనం చేయగలిగితే అంతకు మించినది ఏది ఉండదు. మనం ఎన్నో పూజలు చేయొచ్చు, ఎంతమందికో తాంబూలాలు ఇవ్వచ్చు, అది మన ధర్మం చెప్తుంది. కానీ అంతకు మించిన ధర్మం అవసరంలో ఉన్న వారికి మనం ఏదైనా వాళ్ళకి చేయగలిగితే దాన్ని మించినటువంటి పుణ్యం కానీ, పురుషార్థం కానీ, ధర్మం కానీ, సంస్కారం కానీ ఇంకొకటి ఉండదు. ఎందుకంటే అన్ని దానాల కన్నా అన్నదానము, ఆకలి దానం ఇదే ముఖ్యమైనది. ఎందుకంటే చాలు అని చెప్పేది మన కడుపు నిండగానే అక్కడ ఎన్ని పంచవక్ష ప్రవర్ణాలు ఉన్నప్పటికీ కూడా మనకి చాలు అమ్మా అని తృప్తినిస్తుంది. కాబట్టి ఇలాంటివి ఏదన్నా ఉంటే అంటే నేను చేయగలిగినంత మట్టుకు నేను ముందుకు చేస్తాను. అదే విధంగా మీకు ఎప్పుడు ఏ అవసరమైనా సరే ఒక అక్కగా, అమ్మగా, చెల్లిగా నేనున్నాను. తమ్ముడు సన్నీ చెప్పాడు, అక్క ఇలా ఉన్నారు, వీళ్ళకి ఏమన్నా చేద్దాం అనుకుంటున్నాను, నువ్వు రా అక్క అని అనగానే సరే నాన్న నాకు తోచింది నేను చేసుకొని వస్తానన్నాను. చెప్పినప్పుడు ఇలా ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారని అనగానే కాస్త డేట్స్ అని, తర్వాత వాళ్ళకి పుల్ల పుల్లగా ఆవకాయ పచ్చడి, కొంచెం స్నాక్స్ ఇలాంటివన్నీ పట్టుకొని రావడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలు తను ముందుకొచ్చి తను ఇతరులు ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళని కనుక్కొని వాళ్ళకి ఇంటిమేట్ చేస్తున్న సన్నీ కూడా నా శుభాభినందనలు, నా ఆశీస్సులు, నాకన్నా చిన్నవాడు. మనం ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ముందుకు చేయాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై బోలో భరత్ మాతాకి, జై బోలో భరత్ మాతాకి, జై బోలో భరత్ మాతా.